ఎంతో కష్టపడి పండించిన ప్రత్తి పంటను అమ్ముకోవడానికి ప్రభుత్వం నిర్ణయించిన కొనుగోలు కేంద్రానికి వెళితే అధికారులు పెట్టే ఆంక్షలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు, కొనుగోలుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకెళ్తే మంచిర్యాల జిల్లా వ్యవసాయ అధికారులు తాండూరు మండల పరిధిలోని రేపల్లెవాడకు సమీపంలో ఉన్న మహేశ్వరి కాటన్ జిన్నింగ్ మిల్లు ద్వారా రైతుల వద్ద నుండి ప్రత్తి కొనుగోలు చేయడానికి ఏర్పాట్లు చేయగా, సంబంధిత అధికారులు చేసిన ఏర్పాట్లు సరిగా లేకపోవడంతో రైతులు, కొనుగోలుదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా నల్లుల సత్యనారాయణ అనే రైతు మాట్లాడారు. ఈ విషయమై వ్యవసాయ శాఖ కార్యదర్శి సిదంశెట్టి భాస్కర్ ను వివరణ కోరగా, ప్రస్తుతం ఒక సాఫ్ట్వేర్ ద్వారానే కొనుగోలు చేస్తున్నామని, రైతులు పడుతున్న అవస్థల్ని జిల్లా అధికారులకు తెలిపామని, రేపటి నుండి మరిన్ని సాఫ్ట్వేర్లు అమర్చి రైతులు తీసుకువచ్చిన పూర్తి ప్రత్తిని కొనుగోలు చేయించే ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
నైట్లో 3 గంటలకు లేచి వచ్చింది సార్. నైట్లో 3 గంటలకు లేచి వచ్చిన భీమిలి మండలం మాది. గంట ప్రాబ్లం అవుతుంది బాగా, అర్ధ గంట 20 నిమిషాలు పడుతుంది ఒక్కొక్క కాంట ఒక్కొక్క బండి చేసుకోవడానికి. ప్రాబ్లం సేట్లను అడిగితే మేమేం చేసుడు, అక్కడ కాంట ప్రాబ్లం ఉన్నదని సేట్ అంటాడు. ఇక మా కోసం పొద్దుగాల నుంచి ఇక్కడనే ఉన్నాం సార్. ఇంకా ఇదివరకు కూడా ఏం లేదు. ఇక్కడ ఆడోళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది సార్. వచ్చినా కూడా వాళ్ళకు మేమంటే మొగోళ్ళం ఎట్లనే పోతాం కదా, ఆడోళ్ళకు అత్త మళ్ళీ 7 క్వింటాలే కొంటారు. మళ్ళీ ఫోన్ కూడా 12 క్వింటాలు చేసింది 7 క్వింటాలకే వచ్చింది. అట్లయినా కూడా ఏదో కష్టపడి వస్తాను సార్. తొందరగా 15 10 నిమిషాలకు అయిపోయింది సార్. ఇక్కడ అర్ధ గంట అయినా అవుతలేదు.
కొంచెం చిన్న బొండ వచ్చినా కానీ దాన్ని రిజల్ట్ కొడతాను. దాన్ని అమ్ముకున్నాడా మరి ఏం చేసుడు? దాన్ని గవర్నమెంట్ కొంటాడా, మొత్తం బంద్ చేస్తాడా? మాకు అది కావాలి. చిన్న కౌడున్నా కానీ కొనవలసిందే. వర్షం కొట్టింది, ఫుల్ వర్షం కొట్టింది, మొత్తం తడిసిపోయి ఉన్నది పత్తి. దాన్ని ఎవరు కొనాలి? ఇప్పుడు మేము బయట అమ్ముకుంటే గవర్నమెంట్కు ఆ బేలాలు అమ్ముతాన్లా అమ్ముతలేలా? అది పారేస్తాన్లా పడేస్తాడా? ప్రైవేట్లో కొని ఆడేమన్నా పడేస్తాడా? గవర్నమెంట్కి ఏమైతుంది? కొనొచ్చు కదా. పైసలు బయట అమ్ముకొని మేము లాస్ అవుతున్నాం. ఎకరానికి 4-3 క్వింటాలు వస్తుంది. 20 ఎకరాలు ఏరితే 25 క్వింటాలు ఇంకెళ్ళలేదు. మేము ఏం చేసి బతుకుడు? కౌడు అంటాళ్ళు. ఇళ్ళకి వచ్చినాక పోయినాక చూసుకుంటాం, అది కొంటాం, లేకుంటే రిజల్ట్ కొడతామని అట్లా దాన్ని కొనాలి. కొనద్దు, బంద్ చేయాలి. మొత్తాన్ని పత్తి కొనుడు బంద్ చేయాలి.
మూడు మిల్లుల పేరు సెలెక్ట్ అవుతుంది. ఇందులో 2800 అంటే డిఎం గారికి చెప్పినాం, సెక్రటరీ చెప్పినాం, అయినా ఎవరు పట్టించుకోలే. మళ్ళీ అదే పరిస్థితి. ఆల్రెడీ నిన్న రైతు ప్రైవేట్కి అమ్ముకోవాల్సి వచ్చింది. అతను మిగిలిన పత్తిని ప్రైవేట్కి అమ్ముకుంటే 15,000 లాస్ అయ్యాడు. ఒక సాఫ్ట్వేర్ ఇట్టుంటే అతను నిన్న రైతు అనే లాస్ కాకపోతే రైతులకు ఇబ్బంది అవుతుంది. షాప్ క్లియర్ అవుతుంది.